అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. ముస్లిం ఐక్య వేదిక రాష్ట్ర అధికార ప్రతినిధి ఖలీల్ సయ్యద్. ఈరోజు మనము సత్యసాయి జిల్లా కదిరిలో ఉన్నాము. ఎందుకంటే ముస్లిం ఐక్య వేదిక అజెండాలో ప్రధాన ఉద్దేశంతో మేము విద్యా, వైద్యం, ఉపాధి, రాజకీయ చైతన్యం అనే ఒక అజెండాతో బయలుదేరాము. ఈరోజు రాజకీయం ఉంది కాబట్టి ఈ రాజకీయంలో మేము డిమాండ్ చేశాం ప్రతి పార్టీకి పదహైదు ఎమ్మెల్యేలు. కానీ మనకు ఆ పార్టీలు గౌరవించి సీట్లు ఇచ్చాయి కాబట్టి ఆ రోజు ఒక మాట చెప్పాము. ఎందుకంటే మేము ప్రచారం చేసి ఆ నాయకులకు గెలిపిస్తామని. ఈరోజు మేము కదిరిలో ఉన్నాము. ఇక్కడ వైఎస్ఆర్సీపీ అభ్యర్థిగా మన షేక్ మక్బూల్ భాయ్ గారు ఉన్నారు కాబట్టి ఇతనికి ఇక్కడ ఉన్న ముస్లిం సహోదరులు, ఎందుకంటే ఇక్కడ ఉన్న ముస్లిం సహోదరులు డెబ్బై ఎనభై వేల ఓట్లు ఉన్నాయి కాబట్టి, మెజార్టీలో ఉన్నారు కాబట్టి, గౌరవంతో సీటు ఇచ్చారు కాబట్టి తప్పకుండా మనము గెలిపించుకోవాలి. ఎందుకంటే రేపు మనము గెలిపించకపోతే ఈ సీటే ఇక్కడి నుంచి వెళ్ళిపోతుంది. కాబట్టి ప్రతి ముస్లిం సహోదరులకు కదిరి నియోజకవర్గంలో ఉన్న ఫస్ట్ పాయింట్, ఎందుకంటే మాకు మెజారిటీ చూసి సీటు ఇచ్చారు కాబట్టి మేము ఓట్లు వేస్తే మన ముస్లిమేతర సహోదరులు పార్టీ ఓట్లు వేసి తప్పకుండా మన మక్బూల్ మక్బూల్ భాయ్ గెలుస్తారని ఆశతో మేము ఈ ప్రచారం ప్రతి చోట చేస్తున్నాం. కాబట్టి ఇన్షాల్లా తప్పకుండా ఇక్కడ ఉన్న ముస్లిం సహోదరులకు ఒక సందేశం ఇవ్వాలనే మేము రాష్ట్ర పర్యటన చేస్తున్నాం. కాబట్టి తప్పకుండా ప్రతి ఒక్కరూ మక్బూల్ షేక్ మక్బూల్ భాయ్కి తమ అమూల్యమైన ఓటు వేసి అత్యధిక మెజార్టీతో గెలిపిస్తారని ఆశిస్తున్నాను. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.